అమెరికాలో డ్రైవింగ్ నేర్చుకోవడం ఈజీనే, కానీ డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవడమే కొంచెం కష్టం. ఎందుకంటారా, దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయితే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే అపాయింట్మెంట్ స్లాట్స్ కూడా ఒక వీక్లో ఒక రోజు మార్నింగ్ టైంలో ఒక టైంలో ఓపెన్ చేస్తారు. అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా డ్రైవింగ్ స్కూల్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలో కూడా నేను చెప్తాను. లేదు అంటారా, మీకు డబ్బులు కూడా వేస్ట్ అయిపోయి మీకు డ్రైవింగ్ లైసెన్స్ చాలా డిలే అయిపోతుంది రావడానికి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఓకే, అసలు ఒక్కొక్క స్టేట్లో ఇక్కడ మీరు ఏ వీసాతో వచ్చినా కూడా అమెరికాలో H one B, F one, H four ఏ వీసా అయినా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరు డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క రూల్స్, ఒక్కొక్క ప్రాసెస్ అయితే ఉంటుంది. అండ్ టెక్సాస్ గురించి అయితే మాట్లాడుతున్నాను. టెక్సాస్లో అయితే ఒక ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. ఫస్ట్ మనకి online test six hours course ఉంటుంది. ఆ కోర్సు మధ్యలో కొన్ని క్వశ్చన్స్ కూడా ఇస్తారు. ఆ క్వశ్చన్స్ ఆ కోర్సు మనం చేస్తూనే క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తూ మనం ఆ టెస్ట్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఫోన్లో కూడా, లేడీస్ అయితే ఫోన్లో కూడా హ్యాపీగా లాగిన్ అయిపోయి మీరు వంట చేసుకునేటప్పుడు కూడా వింటా, ఏదైనా పని చేసుకుంటా కూడా మీరు ఆ టెస్ట్ ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. సో ఆ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఆన్లైన్లో ఒక సర్టిఫికేషన్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మనకి డిపిఎస్లో మనం లెర్నర్స్ లైసెన్స్కి మనం అపాయింట్మెంట్ అనేది బుక్ చేయాలన్నమాట. లెర్నర్స్ లైసెన్స్ అంటే మనకి మనం నేర్చుకోవడానికి కూడా ఒక లైసెన్స్ మనం ముందుగా తీసుకోవాలి. మనకి ఎవరైనా నేర్పించే వాళ్ళు ఉన్నారు, కానీ మనకి లైసెన్స్ కావాలన్నమాట. మనకి ఎందుకంటే రూల్స్ అనేవి తెలియాలి. ఇక్కడ రూల్స్ అనేవి చాలా డిఫరెంట్ ఉంటాయి. మనకి స్టాప్స్ ఏంటి, స్టాప్ సైన్ ఏంటి, నోటీస్ బోర్డ్స్ కొన్ని కొన్ని ఉంటాయి. సో ఆ బోర్డ్స్ అన్నీ మన గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ కోర్స్ అనేది బాగా యూజ్ అవుతుందండి. మీరు వేరే వాళ్ళతో రాపించవచ్చు, బట్ మీరు రాయండి. ఎవరి డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఎవరైతే డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు రాస్తేనే ఆ రూల్స్ అన్నీ కూడాను మీకు తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు ఆ కోర్స్ అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఓకే, మీకు ఆన్లైన్ కోర్స్ అయితే అయిపోయింది. మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. అపాయింట్మెంట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు లెర్నర్స్ లైసెన్స్ అనేది వస్తుంది. లెర్నర్స్ లైసెన్స్ వచ్చిన తర్వాత ఆల్రెడీ driving license పర్మిట్ ఉన్న వాళ్ళు మీ పక్కన కూర్చుంటే మీరు నేర్చుకోవచ్చు, మీరు డ్రైవ్ చేయొచ్చు అనమాట. కానీ మీరు ఒక్కళ్ళు డ్రైవ్ చేయడానికి మీరు పర్మిషన్ అయితే మీకు ఉండదు. దట్ అది ఆ లెర్నర్స్ లైసెన్స్ యొక్క మీనింగ్ అనమాట. సో ఎలా లెర్నర్స్ లైసెన్స్కి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే వీక్లో ఎవ్రీ మండే మార్నింగ్ మీరు చెక్ చేస్తూ ఉండండి. మీరు మామూలుగా అపాయింట్మెంట్ బుక్ తీసుకోవాలనుకుంటే టూ త్రీ మంత్స్కి ఎప్పుడుకో దొరుకుతాయి అనమాట. త్రీ మంత్స్ అవ్వచ్చు, ఫోర్ మంత్స్ అవ్వచ్చు, చాలా కష్టం అనమాట. So every morning morning time check చేయండి. ఎందుకంటే సాటర్డే సండే కొంతమంది క్యాన్సిల్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో ఆ క్యాన్సిల్ చేసుకున్న అపాయింట్మెంట్స్ మనకు మండే స్లాట్స్ ఓపెన్ అవుతాయి కాబట్టి మీరు ఈజీగా బుక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వాకింగ్ కూడా ఉంటాయండి. కానీ మీరు ఎర్లీ మార్నింగ్ లేచి సిక్స్కో ఫైవ్కో వెళ్తే చాలా పెద్ద క్యూ ఉంటుంది, క్యూలో నుంచోవాలి. సో ఆ క్యూలో నుంచున్న తర్వాత వస్తాయి మీకు కొన్ని కొన్ని కూడా స్లాట్స్ వాళ్ళు ఇస్తారు. వాకింగ్ కూడా ట్రై చేయొచ్చు, బట్ మనకి కొంచెం కష్టం అనమాట. మార్నింగ్ మార్నింగ్ లేచి అంత పెద్ద క్యూలో ఉండడం అన్నది కష్టం ఉంటుంది. కాబట్టి మీరు మార్నింగ్ టైం ఆన్లైన్లో ట్రై చేయండి, దొరుకుతుంది. అది దొరికిన తర్వాత మనకి లర్నర్స్ లైసెన్స్ వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం ఎగ్జామ్ రాసామని చెప్పి మీ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు చెక్ చేసి మీకు లెర్నర్స్ లైసెన్స్ అన్నది ఇస్తారు. ఓకే, అది వచ్చేసిన తర్వాత మీ డ్రైవింగ్ స్కూల్ ఒక మంచి డ్రైవింగ్ స్కూల్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత క్లాసెస్కి బుక్ చేసుకోండి. మీకు ఎవరైనా నేర్పించే వాళ్ళు మీ మీ హస్బెండ్స్ కానీ లేదంటే మీకు ఎవరైనా ఫ్రెండ్స్ నేర్పించే వాళ్ళు ఉన్నా కూడా బెటర్. మీకు ఎంతో కొంత ఒక టూ త్రీ క్లాసెస్ అయినా కూడా ప్రొఫెషనల్ దగ్గర ట్రై చేయండి. డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు నేర్చుకుంటారు, మీకు ఈజీగా అనేది వస్తుందన్నమాట. సో క్లాసెస్ కూడా ప్యాకేజ్ ఉంటాయి, మేబీ ఒక four hundred dollars three hundred dollars అలా ఛార్జ్ చేస్తారు. అవి ఛార్జ్ చేసిన తర్వాత మనం నేర్చుకున్న తర్వాత మనం driving test ఇవ్వాలన్నమాట. driving test ఇచ్చిన తర్వాత మనం వాళ్ళు మనకి ఒక సర్టిఫికేట్ ఇస్తారు మళ్ళీ డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు. ఆ సర్టిఫికేట్ని తీసుకెళ్ళి మళ్ళీ మనం అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. సో అపాయింట్మెంట్ చెప్పాను కదా ఆల్రెడీ నేను ఇందా. అలా బుక్ చేసుకున్న తర్వాత మనకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది వస్తుంది. ఒక్కొక్కసారి ఈ ప్రాసెస్ అంతా కూడా సిక్స్ సెవెన్ మంత్స్ కూడా పడుతుంది మనకి స్లాట్స్ బుక్ అవ్వకపోతే. సో మీరు తెలివిగా మార్నింగ్ వాకింగ్ కానీ లేదంటే online every time morning time లేవగానే చెక్ చేయండి, మీకు ఎర్లియెస్ట్ స్లాట్ అనేది బుక్ దొరుకుతుంది. అండ్ మీరు డ్రైవింగ్ టెస్ట్కి ఇవ్వాలనుకున్నప్పుడు మంచి డ్రైవింగ్ స్కూల్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే driving test ఇచ్చేటప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళు కావాలని కూడా ఫెయిల్ చేయొచ్చు. ఎందుకంటే మీరు ఇంకొకసారి కోర్స్ తీసుకోవాలి, మీరు కోర్సు